గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత 16వ అధ్యాయము 9వ శ్లోకం. ఏతాం దృష్టిమవష్టభ్య నష్టాత్మానోల్పబుద్ధయః ప్రభవంత్యుగ్రకర్మాణః క్షయాయ జగతో హితాః. అసంబద్ధమైన ఇట్టి మిథ్యావాదము చేయు భౌతికవాదులు ఆత్మను గురించి తలంపరు, అంటే ఆత్మ యొక్క అస్తిత్వమును విశ్వసింపరు. వారు మందబుద్ధులు, వారు అందరికీ అపకారము చేయు క్రూరులు. వారి శక్తి సామర్థ్యములు ప్రపంచ వినాశమునకే ఉపయోగపడుచూ ఉండును. రాక్షస లక్షణములు ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ ప్రవృత్తులు ఎలా ఉంటాయి, ఆచరణలు ఆలోచనలు ఎలా ఉంటాయి, వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి, పరమాత్మ 5000 సంవత్సరాల క్రితమే భగవద్గీతలో స్పష్టంగా చెప్పున్నారండి. మొన్నటి శ్లోకంలో మనం కంటిన్యూషన్గా తెలుసుకుంటున్నాము. రాక్షస స్వభావం ఉన్న వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి, ఏం చేస్తూ ఉంటారు, ఆలోచనలు ఎలా ఉంటాయి, మొత్తం A to Z తెలుసుకుంటున్నాం. ఈ శ్లోకంలో కూడా స్వామి కంటిన్యూషన్లో చెప్తున్నారు. అసంబద్ధమైన అంటే శాస్త్ర విరుద్ధమైన, వాదనకు పనికిరాని, నిరూపించడానికి పనికిరాని పిచ్చివాగుడు, మిథ్యావాదము, పనికి మారిన వాదనలు పనికొచ్చేవి కాదు. అవి యహలోకంలోనే చిరాకు కలిగించే, పరలోకానికి అసలే ఉపయోగపడవు. అది ఉందని కూడా వీళ్ళు నమ్మరు. ఏదో నోటికొచ్చిన వ్యర్థ ప్రేరేపణలు అనమాట. ఇంకా అంతకంటే ఏమి లేవు. వీళ్ళు చెడి ఇంకో 10 మందిని చెడగొట్టేయడం అంతే. అలాంటి వ్యర్థ ప్రేరేపణలు, మిథ్యావాదము చేసే భౌతికవాదులు. భౌతిక జగత్ ఏదైతే ఉందో ఇది మాత్రమే కరెక్టు, భగవంతుడు అనేవాడు లేడు, సృష్టికి ఇంకేమీ లేదు. ఆత్మ, పరమాత్మ, మోక్షము ఈ మాటలే వీళ్ళకి వినిపించవు, చేదుగా ఉంటాయి. భౌతికవాదులు భౌతికమైనది కళ్ళ ముందు ఏది కనపడుతుందో ఇది మాత్రమే శాశ్వతము, ఇలాగ మురిసిపోయేవాళ్ళు. ఆత్మని గురించి తలంపరు. అసలు ఆత్మ ఒకటి ఉందంటేనే వీళ్ళు నమ్మరు, పట్టించుకోరు. శరీరం ఉంది, ఏదో రకంగా సుఖపడుతున్నాం, భగవంతుడు లేడు కాబట్టి పాపభీతి లేదు, మనకు తోచిన పనులు చేయొచ్చు. ఇప్పుడు ఆ జన్మ లేనే లేదు, పాపపుణ్యాలు లేవు, స్వర్గ నరకాలు లేవు, కర్మ సిద్ధాంతం లేదు, ఏమీ లేదు. ఏమి లేనప్పుడు ఎట్లా ఉంటుంది? మనకు తోచింది చేసేయి. ఇలాగే అందరూ ఆలోచిస్తే ఏమవుతుందంటే సమాజం అల్లకల్లోలం అయిపోతుంది. వాడు తోచింది చేసేస్తాడు. ఏ ఆడది ఏ మహిళ కూడా అసలు బయటికి రాలేదు. ఆడపిల్లల్ని కనాలంటే గజగజ వణికిపోవాలి. తల్లుల్ని, భార్యలని, అక్క చెల్లెలని, కూతుర్లని, కోడళ్ళని రక్షించుకోవడానికే మగవాళ్ళ పని అయిపోతుంది. దైవం ఉన్నాడు, పాపపుణ్యాలున్నాయి, కర్మ సిద్ధాంతం ఉంది, స్వర్గ నరకాలు ఉన్నాయి, అనుభవించాలి, జన్మ జన్మలు అనుభవించాలి, జాగ్రత్త. ఇది ఎరుకలో ఉన్నవాడు, పరమాత్మను విశ్వసించేవాడు జాగ్రత్తగా ఉంటాడు. ఎవరి చోటికి పోడు, ఎవరికి హాని కలిగించడు, అలాగే ఎవరిని వంచించడు. ఇవన్నీ వదిలేసిన వాడికి, నీతి జాతి లేని వాడికి ఏముంది చెప్పండి? వాడి ఇష్టం, వాడికి ఏది తోస్తే అది చేసేస్తాడు. దానివల్ల ఏమవుతుందంటే అందరూ నాశనం అయిపోతారు, సమాజం నాశనం అయిపోతుంది, ధర్మం అనేది మచ్చు కూడా కనపడకుండా పోతుంది. సత్యము, నీతి, న్యాయము, ధర్మము ఈ పదాలకి ఎక్కడ తావు లేకుండా పోతుంది. కాబట్టి దానికి కారణమైన వాళ్ళు ఎవరంటే రాక్షస జాతుల వాళ్ళు వీళ్ళందరూ కూడా. వారు మందబుద్ధులు. బుద్ధి ఉంటే ఇలాంటివి ఎందుకు చేస్తారండి? బుద్ధి లేదు, మందబుద్ధి అంటే బుద్ధి వివేకంతో పనిచేయాలి. వీళ్ళకి అలా పనిచేయదండి. వీళ్ళకి అన్ని అవలక్షణాలు, విపరీతమైన ఆలోచనలు, వ్యర్థమైన ఆలోచనలు, అశ్లీలమైన ఆలోచనలు, అసంబద్ధమైన ఆలోచనలు, ఏవో చెత్త తప్పితే ఈ బుద్ధిలో మంచి అనేది ఉండదు. మంచి, మమత, దయా, ప్రేమ ఇత్యాది పదాలకు చోటే ఉండదు. కాబట్టి వీళ్ళు రాక్షసులు, దుర్మార్గులు. వారు అందరికీ అపకారము చేయి క్రూరులు. మరి ఇలాంటి వాళ్ళు అపకారాలు చేయక ఉపకారాలు చేస్తారా మీరు చెప్పండి? ఎవరిని చూసినా నా స్వార్థానికి వాడుకోవాలి, నా స్వార్థానికి అందరినీ మింగేయాలి అనే ఆలోచనలో ఉన్నవాడు ఎవరికైనా ఉపకారం ఎలా చేస్తాడంటే అపకారమే చేస్తాడు. ఇంకోడు ఉంటే వాడి దగ్గర లాక్కు రావాలి, ఇంకేదైనా కనపడితే అది తెచ్చుకోవాలి, ఇంకెవరైనా దొరికితే వాడిని తెచ్చి అనుభవించాలి, ఇంకెవరైనా దొరికితే నాలుగు పీకాలి, అవసరమైతే హత్యలు కూడా చేసేయాలి. ఎందుకు? దైవం లేడు, ఆత్మ లేడు, అంతఃకరణ శుద్ధి లేదు, ప్రేమ లేదు, దయ లేదు, పునర్జన్మ లేదు, పాపపుణ్యాలు, కర్మ ఏమీ లేదు. ఏమిటి కారణం అంటే రాక్షస బుద్ధి, దుష్టబుద్ధి. ఇంతకు ముందు ముంచి మనసు ఆలోచించదు. కాబట్టి ఎవరు వీళ్ళు? తెలివైన వాళ్ళము, మేధావులమి, గొప్ప గొప్ప ప్రపంచం గురించి తెలుసుకున్న వాళ్ళం, ప్రపంచం అంతా తిరిగిన వాళ్ళము అన్నట్లుగా వీళ్ళు ఉంటారు. కానీ వాస్తవానికి వీళ్ళు ఎవరో తెలిసినా భగవంతుడు చెప్తున్నాడు, వీళ్ళు మందబుద్ధులు, బుద్ధి లేని వాళ్ళు, అందరికీ అపకారం చేస్తే క్రూరులు, ఎప్పుడు అపకారమే చేస్తూ ఉంటారు వీళ్ళు. వారి శక్తి సామర్థ్యాలు ప్రపంచ వినాశనానికే ఉపయోగపడును. భగవంతుడు ఇక్కడ కరెక్ట్ పాయింట్ చెప్పేశారండి. ఎంత మేధావులు అయితే ఏంటి, సైంటిస్టులు అయితే ఏంటంటే అణుబాంబులు కనిపెట్టేశారు. ఎందుకు ఉపయోగపడుతుంది అది? ప్రపంచ వినాశనానికి ఉపయోగపడతాయి ఆటం బాంబులోన. ఇంకా ఏవేవో అసలు మానవాళికి అక్కర్లేనివి చాలా కనిపెట్టేశారు వీళ్ళు మేధస్సు వాడేసి. లోకం నాశనం అయిపోతుంది. అలాంటివన్నీ వీళ్ళ తెలివితేటలు, వీళ్ళ మేధస్సు, వీళ్ళ చదువు వాడేసి కనిపెట్టేశారు. మనకి ఒక సామెత ఉంటుంది, బంగారపు కంచానికి కూడా గోడ చేటు కావాలి. గోడ ఆధారం కలిగింది బంగారపు కంచాన్ని కూడా నిలబెట్టలేము. అవునా? ఎంత తెలివితేటలు ఉన్నా, ఎంత మేధావులైనా, గొప్ప చదువుకున్న సైంటిస్టులే అయినా, గొప్ప పాలకులే అయినా వారికి కూడా ఆధారభూతుడు దైవము అని దైవాన్ని విశ్వసించే వాళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా ఉంటారు. భగవంతుడు ఉన్నాడు అని విశ్వసించే వాడికి దయ ఉంటుంది, జాలి, మానవత్వము, మంచి చెడు అంటే ఉచ్చము నీచము విచక్షణ ఉంటుంది. కాబట్టి ఏది మానవాళికి అభ్యుదయానికి కళ్యాణకారకం అవుతాయో వాటిని మాత్రమే కనిపెడతారు, వాటిని మాత్రమే జన బాహుళ్యంలోకి ప్రచారం చేస్తారు, తీసుకొస్తారు, అందిస్తారు. ఎప్పుడు దైవం లేడు అనే ఒక ఉద్దేశంతో ఈ నాస్తికులు, భావజాలంతో ఉన్న వాళ్ళు కేవలం భౌతికమైన చదువులు చదివి భౌతికమైన మేధస్సులు వాడేసి ప్రమాదకరమైన అన్ని కనిపెట్టేస్తారు. ఎందుకంటే పాపభీతి లేదు, దైవం చూస్తున్నాడనే భయం లేదు, సాటి మనుషుల పట్ల, సమాజం పట్ల, లోకం పట్ల, దేశం పట్ల ప్రేమ లేదు, బాధ్యత లేదు. ఏవో కనిపెట్టేస్తారు, ప్రపంచ వినాశనానికి ఉపయోగపడతాయి. హిట్లర్ ఏం చేశాడు? ప్రపంచ యుద్ధాలకి కారణం అయిపోయాడండి వాడి స్వార్థానికి, వాడి స్వార్థము, వాడి మొండితనము. భగవంతుడు ఉన్నాడని విశ్వసించి కాస్త భగవంతుడిని నమ్మితే చేస్తాడా ఇలాంటి పనులు? నెపోలియన్ అనే వాడు గురించి కూడా మనకి ఉంటుంది వేరే మత గ్రంథాల్లో. అదేదో వాళ్ళ నగరం ఒకటి కాలిపోతూ ఉంటే ఆనందంగా ఫిడోలు వాయించుకుంటూ కూర్చున్నాడంట. ఏంటండి అది? ఏమిటంటే రాక్షస భావజాలం అలాగే ఉంటుంది. అయ్యో పాపమని ఒక ఆ హృదయము నిర్మలత్వము, దయ, జాలి, మానవత్వము, ప్రేమ, అయ్యో పాపము అనే ఒక సానుభూతి చూపించడం వీళ్ళకి మచ్చు కూడా కానరు. నాకు ఆశ్చర్యం ఏంటో తెలిసిన, ఇలాంటి కొందరు సైంటిస్టులు, ఇలాంటి కొందరు నాస్తిక భావజాలం ఉన్న పెద్ద మనుషుల్ని స్కూల్ పిల్లలు ఆదర్శంగా తీసుకుంటున్నారు. నీకు ఎవరు ఆదర్శం, నీ రోల్ మోడల్ ఎవరు అని అడిగితే ఎవరో నెపోలియన్, ఎవరో హిట్లర్, ఇంకెవరో ఆ విదేశీ సైంటిస్టుల పేర్లు చెప్తున్నారండి పిల్లలు. ఆ పాఠాలు చదువుకుంటారు, సైన్స్ పుస్తకాలు వాటిలో ఉంటాయి కదా. ఏదో పిల్లలు పుస్తకాలు తెరిచి చదువుతున్నారు, మార్కులు వస్తున్నాయి, ప్రోగ్రెస్ రిపోర్ట్లో సంతకం పెడుతున్నాము, బాగానే గడుస్తుంది కదా, కాదు. వాళ్ళు ఎవరిని ఆదర్శంగా తీసుకుంటున్నారు, ఎవరు పిల్లలకి రోల్ మోడల్స్ అని చెప్తున్నారు, ఎవరి చరిత్రలు ఎక్కువగా గమనిస్తున్నారు? తల్లిదండ్రులు ఒక కంట కనిపెట్టి ఇది తప్పు అనేసేసి వాళ్ళకి ఎందుకు తప్పు కూడా వివరించి చెప్పి వాళ్ళని మంచి దారిలోకి తీసుకొచ్చి భారతీయ ఋషులు, మహర్షులు ఎంతోమంది ఉన్నారు, మహానుభావులు, విద్వాంసులు, వైజ్ఞానికులు, అలాంటి వాళ్ళని పరిచయం చేయాలి. లేకపోతే వీళ్ళ జీవితాలు పాడైపోతాయి. ఇక ఆ భావజాలంతో పెరుగుతారు వీళ్ళు, గుర్తుపెట్టుకోండి. పిల్లల్లో గ్రహ దోషాలు ఉన్నాయండి, మా పిల్లల్లో జాతక దోషాలండి, మా పిల్లలకి 13 ఏళ్ల పాటు ఫలానా గ్రహం నడుస్తుందండి, అందుకని ఇట్లా ఉన్నారండి. అబ్బే అవన్నీ కారణాలు కాదు. వాళ్ళు ఎదిగే క్రమంలో వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎవరిని ఫాలో అవుతున్నారు, ఏమి ఎక్కువగా చూస్తున్నారు, వేటి గురించి ఎక్కువగా చర్చిస్తున్నారు, ప్రతిదీ పేరెంట్స్ తెలుసుకోవాలి. అలాగే పిల్లల్లోనూ ఇంకా చాలా మందిలో కూడా ఇంకొక అపోహ, ఆత్మ అంటే భయపడిపోతున్నారు. ఆత్మ ఎందుకంటే ఈ సినిమాలు అలాగే తీస్తారు, యూట్యూబ్లో కూడా ఇవి ఆత్మ వస్తుంది, ఆత్మ తిరుగుతుంది, అక్కడ ఆత్మ కనపడింది, సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. సీసీ కెమెరాలో రికార్డ్ అవడం ఏంటండి? ఆత్మ అంటే ఏమిటి అసలుకి? ఆత్మ అంటే ఈ పాంచభౌతికమైన నశ్వరమైన శరీరము కాకుండా ఏదైతే ఉందో అది నువ్వు, అది ఆత్మ. ఎంత పవిత్రమైనదో, నిత్యమైనదో, శాశ్వతమైనదో, భగవదంశ అయినదో గమనించండి. చాలా మందికి ఈ సినిమాలు చూసి సీసీ కెమెరా రికార్డులని ఏవేవో మొత్తం కల్పించిన రికార్డులు అండి. చూపించేదో తెల్లగా బట్టలు వేసి అలా పెడతారనమాట. ఆత్మ ఆత్మ అంటే భయపడిపోతున్నారు. ఆత్మ అంటే అదేదో ఒక దయ్యం అనుకుంటున్నారండి. చాలా చాలా తప్పు. అది సనాతన ధర్మానికి విరుద్ధం, గుర్తుపెట్టుకోండి. నాస్తికులు దైవం లేడు అని విశ్వసించే ఈ భావజాలం ఉన్న వాళ్ళు ఆత్మను కూడా విశ్వసించరు. కానీ సనాతన ధర్మం అవలంబించే వాళ్ళు ఆత్మను విశ్వసించారు. ఆత్మ శాశ్వతం, సనాతనం, భగవంతుడు ఆత్మస్వరూపమై మనలో ఉన్నాడు, అది పవిత్రమైంది, గుర్తుపెట్టుకోండి. ఆత్మ అంటే భయపడిపోతున్నారు, చాలా చాలా తప్పండి. సినిమాలు ఈ వీడియోస్ చూసి కాదు, భగవద్గీత చూసి నేర్చుకోవాలండి. ఒక సనాతన ధర్మం పాటించే హిందూ భగవద్గీత చూసి నేర్చుకోవాలి, సినిమాలు చూసి నేర్చుకోవాలా? గుర్తుపెట్టుకోండి. ఏది చూసి నేర్చుకుంటే అలాగే తయారవుతాం మనము అంతే, పిల్లలు అంతే. గమనించుకోవాలండి, నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. ధర్మ రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.